Vedanta Vignanam పాఠం 8. మానవ శరీరం గురించి ఇంకాస్త విపులంగా తెలుసుకుందాం. సుషుమ్నా నాడి. యోగ సిద్ధులైన మహర్షులు తాము యోగ సమాధిలో ఉన్నప్పుడు ఈ శరీరంలో వెనువాము వెంబడి ఊర్ధ్వగమనంగా సంచరించని ఒక నాడిని కనుక్కున్నారు. దానిని సుషుమ్నా నాడి అన్నారు. అది తామర తూడునందలి రంధ్రముకుండా పోవు దారము వలె ఉన్నది. క్రిందనున్న గుదస్థానము నుండి పైనున్న కపాలము వరకు ఊర్ధ్వగమనం చేస్తుంది. ఈ గమనములో అది 7 చక్రములలోనూ వానికి సమీపమందున్న ముఖ్యమైన సప్త గ్రంథులలోనూ ప్రసరించుతూ ఉంటుంది. అది సర్పాకృతిలో సంచరిస్తుంది కనుక దీనిని కుండలిని అనే సర్పంతో పోల్చారు. ఈ సుషుమ్నా నాడి చరించు చక్రములు ముఖ్య స్థానములు క్రింది నుండి పైకి ఈ విధంగా ఉన్నవి. 1. మూలాధార చక్రము. ఇది గుదస్థానంలో ఉంది, పురీషనాళంలో ఉందన్నమాట. రెండవది స్వాధిష్టాన చక్రము, ఉపస్థ, మూత్రపిండము దగ్గర ఉంటుంది. 3 మణిపూరక చక్రము, నాభి యందు ఉంది, జీర్ణకోశము. 4 అనాహిత చక్రము, హృదయంలో ఉంటుంది, జీవస్థానము, ప్రాణము. 5 విశుద్ధ చక్రము, కంఠములో, థైరాయిడ్ గ్రంథి దగ్గర. 6 ఆజ్ఞాచక్రము, లలాటము, చిన్న మెదడు. 7 సప్త సహస్రారము, మూర్ధ, పెద్ద మెదడు, పిచ్యుటరీ గ్రంథి. కపాల మధ్య భాగంలో పైకి బ్రహ్మరంధ్రము కలదు. గుదస్థానము నుంచి రంధ్రము నుండి బ్రహ్మరంధ్రం వరకు ఈ సుషుమ్నా నాడి వ్యాపించి ఉన్నది. ఈ పిండాండము తల్లి గర్భమందున్నప్పుడు జీవుడు బ్రహ్మరంధ్రము ద్వారా ఈ శరీరాన్ని ప్రవేశించుతాడు. బ్రహ్మజ్ఞాని అయిన జీవుడు అవసాన కాలమందు తాను ఈ శరీరాన్ని వదిలిపోతున్నట్లు తెలుసుకొని బ్రహ్మరంధ్రము ద్వారా వెళ్ళిపోతాడు. మామూలు జీవులు ఏదో మార్గం గుండా పోతాడు. ఈ సుషుమ్నా నాడి ప్రసారం వలనే ముఖ్యావయములు పనిచేయగలుగుతున్నవి. ఇవి ప్రసరించు చక్రములు పద్మాకృతిలో ఉంటాయి. ఈ నాడి కానీ ఈ చక్రాలు కానీ శరీరాన్ని కోసి చూస్తే కనిపించేవి కావు, యోగ దృష్టికి మాత్రమే గోచరమవుతాయి.
బ్రహ్మ సాక్షాత్కారము కావాలంటే ఈ సుషుమ్నా నాడి యొక్క జ్ఞానము అత్యంత ముఖ్యమైనది. ఈ సుషుమ్నా నాడి వెంబడి పరమేశ్వరి తామరతూడులోని దారం వలె ఉంటుంది. అన్ని చక్రములలోనూ సంచరించుతూ ఉంటుంది. లలితా సహస్రనామంలో ఇలా వర్ణించబడింది. బిసతంతు తనీయసి అని, షట్చక్రోపరి సంస్థిత అని. బిసతంతు అంటే తామర కాడలోని తారములే, తనీయసి అంటే సూక్ష్మమైన ఆకారము కలది. సచ్చక్ర అంటే మూలాధారము నుండి ఆజ్ఞాచక్రము వరకు గల 6 చక్రములందును, ఉపరి పైభాగమున కల సహస్రారమందును సంస్థిత లెస్సగా వ్యాపించి నిత్యముగా ఉండునది. మనం కొంచెం ప్రయత్నం చేస్తే ఆ పరమేశ్ అనుగ్రహం కలుగుతుంది, బ్రహ్మ సాక్షాత్కారం కాగలదు. స్వస్తి.